పరిధిలో ఉన్నటువంటి పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం అనధికార లేఅవుట్లలో ఎవరైతే ప్లాట్లు కొనుగోలు చేసి ఉంటారో, అలా అనధికార లేఅవుట్లు వేసినటువంటి యజమానులు వాళ్ళందరికీ కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద వాళ్ళకు ఒకసారి అవకాశం కల్పించడం జరిగింది. ఎవరైతే థర్టీ ఫీట్స్ రోడ్ లేకుండా ఉంటారో వాళ్ళు థర్టీ ఫీట్స్ చూపిస్తూ ఇండివిజువల్ ప్లాట్లు కూడా వాళ్ళు రెగ్యులేట్ చేసుకునేదానికి అవకాశం కల్పించినారు. ఎందుకంటే వాళ్ళందరూ నష్టపోకూడదనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు వీటిపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళందరూ కూడా నష్టపోకూడదనే ఉద్దేశంతో ఈ అవకాశం కల్పించినప్పటికీ ఇంకా చాలామంది రెగ్యులేట్ చేసుకునేదానికి ముందుకు రాలేదు. దాని దృష్టిలో పెట్టుకొని జనవరి ఇరవై మూడు తేదీ వరకు రెండు వేల ఇరవై ఆరు ముప్పై ముప్పై ఇరవై ఆరు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ వరకు ఆ ఎల్ఆర్ స్కీమ్ కూడా పొడిగించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని గుర్తుంచుకొని ఎవరైతే అనధికార లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేసినట్టు వాళ్ళందరూ కూడా రెగ్యులేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా చేసుకోవాలి. చేసుకోకపోతే తదుపరి ఎక్స్టెన్షన్ కూడా ఉండదు. ఖచ్చితంగా వాటిపైన చర్యలు తీసుకోబడతాయి.